Jagtial జిల్లా మెట్పల్లి మండలం రామలచక్కపేట గ్రామంలోని పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే విద్యాసాగర్రావు శంకుస్థాపన చేశారు. 20 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం గ్రామంలోని 10 లక్షల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్డు పనులకు జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత్తో కలిసి శంకుస్థాపన చేశారు. అలాగే గ్రామంలో గ్రామస్తుల ఆధ్వర్యంలో నిర్మించిన నూతన ఫంక్షన్ హాల్ను Korutla MLA Kalvakuntla Vidyasagar Rao, ZP chairperson Dava Vasant ప్రారంభించారు.
చప్పట్లతో కోరుట్ల శాసనసభ్యులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారికి సాదర ఆహ్వానాన్ని.
గ్రామానికి సంబంధించి శ్రీ రాజరాజేశ్వర కళ్యాణ మండపానికి ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి అభివృద్ధి ప్రదాత మన కల్వకుంట్ల విద్యాసాగరరావు గారు గౌరవ శాసనసభ్యులు గారికి, అదేవిధంగా ఇంటి పిలువగానే మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి జిల్లా రథసారథి జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి శ్రీ దా వసంత సురేష్ గారికి, అదేవిధంగా మన కాబోయే యువ నాయకుడు, రాబోయే రోజులల్లో కాబోయే ఎమ్మెల్యే, అదే కాకుండా ఇంతకుముందు కూడా మన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్లో ఒక ముఖ్య పాత్ర వహించినటువంటి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ డాక్టర్ సంజయ్ గారికి.
ఎక్కడుండి మనకు సంబంధం ఉన్న డాక్టర్ కాక వేరే సంబంధం డాక్టర్ ఏ బీమారు వచ్చినా వాళ్ళందరి దగ్గర తీసుకుపోయి మా వారని చెప్పి వచ్చేటప్పుడు కూడా డబ్బులు కూడా తక్కువ ఇప్పించి తన సొంత మనిషిగా చూసుకొని చిన్న దవాఖాన నుంచి పంపించే డాక్టర్ సంజయ్ గారికి, అదేవిధంగా గ్రామ వీడీసీ పెద్ద మనుషులకు, మాజీ ఎంపీటీసీ గారికి, గ్రామ వీడీసీ పెద్ద మనుషులకు, గ్రామానికి వచ్చిన చాలా సంతోషం. ఇవాళ ఎందుకంటే ఏదైనా భూమి మీద వస్తున్నారంటే మనిషి పంచుకుందాం అనుకుంటారు, కానీ మీరందరూ ఏమనుకున్నారు, పంచుకున్నాడు కాదు, మనం కూడా ఒక మంచి కళ్యాణ మండపం కట్టుకోవాలి. మెట్పల్లి పట్టణంలో లేనటువంటి కళ్యాణ మండపం కట్టిండ్రు. ఇంత పెద్ద జాగా అమ్ముకొని చుట్టూ కళ్యాణ మండపం కట్టి మీరు పోతున్నారు, ఎక్కడికి పోతున్నారు సార్? అధికారులు వచ్చి ఆపుతున్నారు సార్. అధికారులు నేను ఫోన్ చేసి ఆపులేదని ముచ్చట్లేదు, తప్పక ఉచితంగా ఇస్తారు, మీకే కానుక ఇస్తారు.
రెండేళ్ళ కాలంలో ఉసుక తీయరు. ఆ నీళ్ళు రావుక ఉసుక తీసే బాధ్యత వాళ్ళదే. దాంతో కళ్యాణ మండపం కట్టుకుంటారు, వాళ్ళు అమ్ముకునే ముచ్చట్లేదు. వాళ్ళు ఏదో డబ్బు సంపాదించుకున్నారు కాదు, ఒక మంచి.
ఇక అన్ని
మన టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సైనికులకు, గ్రామ ప్రజలకు, ముఖ్యంగా మా మహిళా తల్లులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈనాడు ఈ యొక్క కళ్యాణ మండపాన్ని చూస్తూ ఉంటే మరి దీన్ని ఏ విధంగా అభివృద్ధి చేసిండ్రు అనేది ఎమ్మెల్యే గారు చెప్తా ఉంటే ఒకటే గుర్తుకొస్తూ ఉంటుంది, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన ఘనత మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఎందుకంటే మన కేసీఆర్ గారు మెదడు మదనం చేసి మనసుతో ఆలోచించి మన తెలంగాణ బిడ్డలందరూ బాగుండాలని కోరుకునే గొప్ప శ్రీమంతుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అని చెప్పుకోవచ్చు. ఈరోజు ధనమున్న వాడు కాదు, ప్రజలను వనరులను ఏ విధంగా ఉపయోగించి మరి పేద ప్రజలకు ఆ సంపదను సృష్టించి ఏ విధంగా పంచాలి అని ఆలోచించే నాయకుడు, అటువంటి గుణమున్న నాయకుడిని శ్రీమంతుడు అని చెప్పేసి అంటారు. డబ్బున్న వాళ్ళను శ్రీమంతుడు, గుణమున్నవాడు అంటారు. అదేవిధంగా ఈరోజు ఆ విధంగా ఏ సంక్షేమ పథకమైనా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ఈరోజు కేసీఆర్ గారు దేశానికే రోల్ మోడల్. కళ్యాణ లక్ష్మి చెక్కులు కావచ్చు, అదేవిధంగా ఒంటరి మహిళా పెన్షన్లు కావచ్చు, ఈరోజు బీడీ కార్మికులు ఎక్కడ అత్యంత ఎక్కువ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం ఏది అంటే మన తెలంగాణ రాష్ట్రం. మరి రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, మరి ఇవన్నీ కార్యక్రమాలను అమలు చేస్తున్నారంటే మనం ఏమని పేరు పెట్టాలి? కేసీఆర్ గారికి మన తెలంగాణ రాష్ట్ర శ్రీమంతుడు, రేపు రాబోయే భారతదేశానికి, మన భారతానికి ఒక గొప్ప భరోసా మన కేసీఆర్ గారు. అటువంటి నాయకుడి యొక్క మార్గదర్శకాలు పనిచేస్తున్నటువంటి నాయకుడు మన కల్వకుంట్ల విద్యాసాగరరావు గారు కూడా సేమ్ అదే విధమైన ఆలోచన విధానం. మరి ఇక్కడ రామలచ్చక్కపేటలో మరి ఈ యొక్క వనరులను ఉపయోగించి మరి ఇక్కడ కళ్యాణ మండపాన్ని ప్రజల అభివృద్ధి కోసం ఏర్పాటు చేయాలనే ఒక గొప్ప ఆలోచన రావడం అనేది నిజంగా వారి యొక్క గొప్ప మనసుకు.
అమ్మ ఏమంటున్నారు? ఏమంటుందా? చేతులు చేయమంటున్నా. ఇంత బ్రహ్మాండమైన కళ్యాణ మండపం హైదరాబాద్ ఉందమ్మా. మళ్ళీ ఇవాళ రామలక్ష్మి కూడా నేను చూసిన. మళ్ళీ కావాలంటే మన ఆంధ్రప్రదేశ్ కూడా చేసుకోండి. ఇటు దిక్కు వరద కాలువ వారుతుంటది, ఇటు దిక్కు కళ్యాణ మండపం ఉంటది, అటు దిక్కు నుంచి కేసీఆర్ కళ్యాణ లక్ష్మి పంపిస్తాడు, కళ్యాణ లక్ష్మి వస్తుంది, కళ్యాణ మండపం కూడా వచ్చింది అక్కడ రామలక్ష్మి కూడా. ఎప్పుడైనా ఊహించిన అమ్మ మనం తెలంగాణ రాకముందు ఎప్పుడైనా కలగన్నామా ఇట్లా వరద కాలువలో నీళ్ళు వారుతుంటే పక్కకు ఆ వరకాలం పక్కనే మనమే బ్రహ్మాండమైన కళ్యాణ మండపం కట్టుకుంటామని ఎప్పుడన్నా ఊహించినామా మనం ఎవరన్నా? ఎప్పుడన్నా మన జీవితంలో ఇంటింటికి 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి వస్తే పెళ్లి చేస్తే అదే ఊర్లో ఇంత మంచి కళ్యాణ మండపం అవుతుందని ఎప్పుడన్నా ఊహించినామా మనం? మరి ఇవన్నిటి కారణం ఎవరమ్మా? చెప్పాలి ఆడవాళ్ళు, ఇవన్నిటి కారణం ఎవరు? ఈ బీడీ కేసీఆర్. కోడలు బయట పంపించి అత్తలు కూడా ఇవాళ కోడలు ఇంటికి రమ్మంటుంది. ఇక అన్నిటికీ తోడు ఇంత బ్రహ్మాండమైన కళ్యాణ మండపం వచ్చిందమ్మా. మీ అందరినీ మళ్ళీ మళ్ళీ మీ అందరికీ ఎక్కువసేపు మాట్లాడాలి, ఇంకా మాకు ఎమ్మెల్యే గారు మాట్లాడాలి, జెడ్పీ చైర్మన్ మాట్లాడాలి. మీ అందరికీ మళ్ళీ రామలక్ష్మీపేట గ్రామస్తులందరికీ ఒక విషయం, చిన్న విషయం చెప్పాలి పోకముందు. ఇవాళ సాయంత్రము దీని దిష్టి తీయండి, ఎందుకంటే అందరు కళ్ళు పడ్డాయి దీని మీద, ఇంత బ్రహ్మాండంగా ఉందని చెప్పేసి. మీరు దయచేసి ఇంత ఇట్లాంటివి కావాలంటే గ్రామస్తులందరూ ఐకమత్యంగా ఉంటే ఇంత మంచి బ్రహ్మాండమైన కళ్యాణ మండపం అవుతుంది. మీ అందరికీ.